నీవు లేకున్నచో నేనేడ జగడమేడా, దారి లేనట్టి ఎడారిగాక, నీవు రాకున్నచో భావమంజరులేడ శిశిర జర్జర వనశ్రేణిగాక, నీవు లేకున్నచో నిత్య యౌవనమేడ వార్ధక భ్రష్ట జీవనముగాక, నీవు రాకున్నచో నింగి తారకలేడ గాఢాంధకార మేఘములెగాక, అఖిల సారస్వతోద్యానమందు పొగడ పువ్వు వలె గుమ్మనడి నిన్ను పొగడతరమే. అసలు పద నిర్మాణ సౌష్ఠవం చూడండి. రమ్ము నా రసనా నృత్య రంగమందు నర్తనము సేయవమ్మ ఆంధ్ర సుకుమారి. నీవు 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 అన్ని పాదాల్లో ఆదిప్రాసను ఎత్తుకునడమే కాదు, ఏడా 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 అనేటటువంటిది బేసి పాదాల్లో, కాకా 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 అనేది సరిపాదాల్లో. అంటే సీసాన్ని కూడా అందంగా నడిపించిన వాళ్ళు ఉన్నారు, ఆదిప్రాస తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా అంత్యప్రాస ప్రయోగించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆది అంత్యప్రాసలతో, పదాల కూర్పుతో, పాదాల పేర్పుతో సీసాన్ని నడిపించగలిగినటువంటి శక్తి సంపన్నుడు దాశరథి.